ఇద్దరం ఒకసారి చెప్దాం. Ready, one two three. Hello everyone.
Hello, one two Hello everyone, this is
Two three start. Welcome.
Hello
Hello everyone, welcome back to our YouTube channel Chanus Mom. Here is our Chanus Dad.
Okay, thank you. చాలు. నాకు ఉండిపోయింది బాబోయ్, పెట్టే కట్టే బాబు, మామూలు చూసుకో పట్టే.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలా డైరెక్ట్గా మాట్లాడుకొని చాలా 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 రోజులు అయిపోయింది కదా. ఏదైనా ఇంపార్టెంట్ థింగ్ చెప్పాల్సి వచ్చినప్పుడు నేను ఇలా డైరెక్ట్గా మాట్లాడదామని చెప్పి అనుకున్నాను. యాక్చువల్లీ అలా చెప్పాల్సినవి చాలానే ఉన్నాయి, బట్ డిలే అయింది. మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. So much of travelling happen అనమాట. చాలా చాలా ట్రావెల్ చేసాము. తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి వన్ మంత్ పట్టింది. Because చాణక్యకి మిడ్ మధ్యలో ట్వంటీ డేస్ వాడికి హెల్త్ ఇష్యూసే ఉన్నాయన్నమాట. అండ్ then తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ చాలా చాలా ఆ, మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి వ్లాగ్స్ తీసుకున్నాం. రాజమండ్రి అంతా చూపి చూపిందామని చెప్పి రాజమండ్రి, I mean చాలా మంచి మంచి వీడియోస్ రికార్డ్ చేసాము సాధ్యమైనంత వరకు. ఉన్నది కొన్ని రోజులైనా చాలా చాలా మంచి ప్లేసెస్ అండ్ మంచి కంటెంట్ ఉంది నా దగ్గర. చాలా చక్కగా రికార్డ్ చేసుకున్నా. బట్ నాకు ఎడిట్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం సరిపోలేదు. The reason is ఎప్పట్లాగే అక్కడి నుంచి వెళ్ళొచ్చిన టూ డేస్కి చాణక్యకి మళ్ళీ బాగాలేదు. జర్నీ చేసి వచ్చిన తర్వాత వాడికి హెల్త్ బాగోట్లేదని తెలిసినప్పుడు ఎందుకు వెళ్తున్నారు అనే కదా అనుకుంటున్నారు. తిరుపతి మేము వెళ్ళ వెళ్ళాలని చెప్పి త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం. Almost two and half year years నుంచి. ఈసారి కుదిరింది, సరే దేవుడు తీసుకెళ్తాడు అన్నట్టుగా వెళ్ళిపోయాము. అక్కడ ఆల్మోస్ట్ త్రీ డేస్ ఉన్నాము, టూ డేస్ ఉన్నాము. అక్కడ చాణక్యకి హెల్త్ ఇష్యూస్ ఏమీ రాలేదు. అండ్ then అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంటికి వచ్చిన తర్వాత గ్రాడ్యువల్గా తెలిసిందే కదా, గ్రాడ్యువల్గా స్టార్ట్ అయ్యి చాలా సఫర్ అయ్యాము. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ వరకు చాలా ఇబ్బంది పెట్టాడు, చాలా ఇబ్బంది పడ్డాడు కూడా పాపవాడు. అండ్ తర్వాత ఒక ట్వంటీ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ నాకు చాలా విసుగ్గా చిరాగ్గా అనిపించి అమ్మ రండి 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 అంటుందని చెప్పి ఇంకా మళ్ళీ మేము అమ్మ దగ్గరికి వెళ్ళాను. కాస్త రెస్ట్ కోసం, నా కోసం, స్లీప్ కోసం, తిండి కోసం. టైం టు టైం తినడానికి ఉండదు కదా అందుకు. సో వెళ్ళాము. ఒక ఫైవ్ డేస్ అని ప్లాన్ చేసుకున్నాము. బట్ అది అది వన్ వీక్ అయినట్టుంది, వన్ వీక్ ఎయిట్ డేస్ అలా అయింది. స్టోరీ అంతా మీకు వ్లాగ్లో చెప్పేసానా? ఆ, చెప్పేశాను. ఆ వ్లాగ్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, వాళ్ళందరికీ సర్ప్రైజ్ ఇచ్చాను.
అదంతా పక్కన పెడితే ఇలా తీసి పక్కన పెట్టండి. ఎక్స్పెక్ట్ చేయంది వచ్చిందనమాట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాడికి స్టమక్ ఏక్ స్టార్ట్ అయింది. For the first time Chanakya కడుపు నొప్పి వస్తుందని చెప్పి షర్ట్ ఇలా లిఫ్ట్ చేసుకుని వాడు బెల్లీని ఇలా లిఫ్ట్ చేసి బెల్లీని ఇలా చూపించి మాకు చెప్పాడు. That was మాకు నాకు బాధపడాలో లేదంటే వాడు మాతో కమ్యూనికేట్ చేయడం స్టార్ట్ చేసాడని ఆనందపడాలో తెలియలేదు, మిక్స్డ్ అనమాట. Then I was like stomach ache సంబంధించిన సిరప్ వేసి అదంతా కవర్ అయింది, బాగానే ఉందంటే ఒక టూ డేస్కి మళ్ళీ కడుపు నొప్పి అనడం, మోషన్ బాగానే పాస్ చేస్తున్నాడు, ఇదంతా బాగానే ఉంది ఏంటి అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ దానికి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది. నేను వీడియోస్ చేయడానికి డిలే అవుతూ ఉంటుంది. Please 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 నన్ను అర్థం చేసుకోండి. ఒకవేళ నేను డిలే అయ్యాను, పెట్టడానికి డిలే అయ్యాను అంటే కారణం ఇదే, ఇంకింతకు మించి వేరే ఏది ఉండదు. ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు వీడియోస్ చేయడానికి, ఎడిట్ చేయడానికి, మీ అందరితో నా హ్యాపీనెస్ అండ్ ఈ ఇంపార్టెంట్ థింగ్స్ని కొన్ని కొన్ని థింగ్స్ని షేర్ చేసుకోవడం చాలా నచ్చుతుంది. గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి తీసుకున్నాను. Hope you guys understand and stop this topic here. Okay, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక మీ బుర్రలు తినడం ఆపేస్తాను. గోరింటాకు పెట్టుకున్నాను, పెట్టుకుని ఫోర్ డేస్ అయింది, అందుకే డిజాల్వ్ అయిపోయింది, చాలా వరకు పోయింది. బట్ ఎలా ఉంది, బాగా పెట్టుకున్నానా? మా నాన్నమ్మ వచ్చారన్నమాట, ఒక టూ డేస్ అవుతుంది. నాకు హెల్త్ బాగాలేదు, చాణక్య హెల్త్ బాగాలేదని చెప్పి మా నాన్నమ్మ వచ్చారు. అందుకే నేను ఈ గోరింటాకు పెట్టుకోగలిగాను గాయస్, లేదంటే నాకు అసలు చాణక్య ఛాన్సే ఇవ్వడు. చాణక్యకి autism ఉందని చాలామందికి తెలుసు, చాలామందికి అంటే వీడియో చూసే అందరికీ తెలుసు. మేబీ ఇప్పుడు వీడియోస్ నేను చేయడం వల్ల చాలామందికి తెలిసింది. అండ్ నేను ఎందుకు autism, బాబుకు ఆటిజంలో కనిపించట్లేదని చాలామంది అంటున్నారు, అదంతా పక్కన పెడదాం ఫర్ అ సెకండ్. ఇంకా చాలా విషయాలు చెప్పాలి. అంత చిన్న వయసులో ఎలా డయాగ్నోజ్ అయింది అని చాలామంది అడిగారు. I just want to give the answer guys. ఏంటంటే ఎందుకంత కాన్షియస్గా ఉండి ఎలా కనిపెట్టారు అంత చిన్న వయసులో, అంత ఎర్లీ ఇంటర్వెన్షన్ ఎలా అయింది, ఆ డయాగ్నోస్ గురించి చెప్పండి అని చెప్పి అంటున్నారు. నాకు దాని గురించి చెప్పాలని ఉంది. దానికంటే ఇంపార్టెంట్ థింగ్ ఇంకొకటి ఉందన్నమాట మా లైఫ్లో అండ్ చాణక్య లైఫ్లో. ముందు దాని గురించి చెప్పి ఆ తర్వాత నేను autism గురించి డిస్కస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. నాలుగు నెలల వయసు నుంచి చాణక్య హెల్త్ ఇష్యూస్తో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఫ్రమ్ then అది అలా కంటిన్యూ అవుతూనే ఉంది. దాని గురించి నాకు చెప్పాలనిపించింది, ఎందుకంటే ఇది అందరి పిల్లలకి కామన్గా వచ్చే జ్వరము, దగ్గు ఇట్లాంటిది కాదు. It's a bit different. ఎలా చెప్తానంటే నేను, నాకు autism కంటే ఈ చాణక్యకున్న C M P A చాలా టఫ్ అనిపిస్తుంది.
దాని గురించి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఇవాళ. Let's get into the topic guys. It's all about C M P A అంటే ఏంటి, చాలామందికి ఉన్న డౌట్. Because ఇది అందరూ వినుండరు కాబట్టి ఏంటి అని అందరికీ కామన్గా వచ్చే థాట్ ఏది, క్వశ్చన్ ఏది. cmpa అంటే cow's milk protein allergy. Cow's milk protein allergy అనేది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare అనమాట. మన ఇండియన్స్లో, I mean మన తెలుగు వాళ్ళలో చాలా చాలా రేర్. ఉండొచ్చు, ఒకళ్ళిద్దరు ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. అంటే అదర్ కంట్రీస్తో పోలిస్తే మనకి చాలా తక్కువ అనమాట. లైక్ బఫెలో మిల్క్ కానీ, కౌ మిల్క్ కానీ, మదర్ మిల్క్ కానీ, whatever it may be, A milk అయినా సరే బేబీస్కి పడదు. పర్టికులర్గా కెసేన్ అలర్జీ ఉన్న వాళ్ళకి. లైక్ కౌస్ మిల్క్ ప్రోటీన్ అలర్జీలోనే దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి. మన చాణక్యకి కెసేన్ ప్రోటీన్ అలర్జీ అనమాట. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అది కెసైన్ వల్లే ఉండుండొచ్చు అని చెప్పి డయాగ్నోజ్ అయ్యింది. చిన్నప్పటి నుంచి అసలు ఎలా అయింది, ప్రాసెస్ ఎలా అయింది, అసలు డయాగ్నోజ్ ఎలా అయింది, అదంతా ఒక్కసారి మాట్లాడితే ఈ cmpa గురించి మీకు క్లారిటీ వస్తుంది. మాకు పెళ్ళైన నైన్ నైన్ మంత్స్కి నేను కన్సీవ్ అయ్యాను. And I have a very healthy pregnancy. నేను ప్రెగ్నెన్సీ టైంలో హెల్దీగానే ఉన్నాను. అండ్ స్కాన్స్ ఇవన్నీ కూడా బాగానే వచ్చాయి. ఒక్క స్కాన్లో మాత్రం చాణక్యని బిగ్ బేబీ అని చెప్పేసి అన్నారు. అండ్ స్టమక్ బబుల్ పెద్దగా ఉందని కూడా చెప్పారు. ఇష్యూ ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి అడిగాము. అది ఏం ఇష్యూ కాదు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, పెద్ద కంగారు పడకండి, టెన్షన్ తీసుకోకండి, అది పెద్ద ఆలోచించాల్సిన విషయం కాదని అని చెప్పారు. నవంబర్ ట్వెల్త్ చాణక్య పుట్టాడు అనమాట. And it was a normal delivery. నాకు నార్మల్ డెలివరీ అయింది, అంతా బాగానే ఉంది. నేను చాను పుట్టిన వెంటనే ఫస్ట్ డే అంతా బాగానే ఉన్నాడు. సెకండ్ డే నాకు వాడి చెస్ట్ అంతా వెయిన్స్ గ్రీన్గా అవడం కనిపించింది, లైక్ స్కిన్ మీద కళ్ళు అట్లా అనిపిస్తే నేను డాక్టర్ని డాక్టర్ని అడిగామన్నమాట, ఏంటి ఏమైంది కాస్త ఇలా కనిపిస్తుందంటే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి చూసి
సిఆర్పి పర్సంటేజ్ ఎక్కువ ఉంది.
ఇంజెక్షన్స్ చేయాలి అని చెప్పి చెప్పారు. అదేంటి అప్పుడే పుట్టాడు, టూ డేస్ కూడా అవ్వలేదు, అప్పుడే ఇంజెక్షన్స్ ఏంటి అనుకున్నాము. సర్టిఫైడ్ పీడియాట్రిషియన్ వచ్చి, I mean very well known certified paediatrician, అర్థమైందా, వచ్చి మీ బాబుకి ఏదో ఇష్యూ ఉంది, ఖచ్చితంగా ఇంజెక్షన్స్ చేయాలని చెప్తే how do you react చెప్పండి? అంతే కదా. వరుసగా ఫైవ్ డేస్ ఇంజెక్షన్స్ చేశారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా వాడికి డైరెక్ట్ సూదితో. He is just three days old అప్పటికి. ఫైవ్ డేస్ చేశారు. అండ్ తర్వాత మళ్ళీ చెక్ చేశారు, అంత బాగానే ఉందంటే మేము అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను.
I was blessed with so much of breast milk. నాకు మదర్ మిల్క్ అండ్ ఫీడింగ్ విషయంలో I was blessed by God అనిపించేది నాకు. ఫస్ట్ త్రీ మంత్స్ కూడా నా నా పాలే తాగాడు, తల్లి పాలు తాగే ఉన్నాడు. ఫోర్త్ మంత్ కూడా నా పాలే తాగాడు. అండ్ అక్కడి నుంచి ఫోర్త్ మంత్లో ఏమైందంటే కాస్త సిక్ అయ్యాడు. లైక్ ఫ్రీక్వెంట్గా కోల్డ్ రావడం అండ్ వాడు సౌండ్ చేయడం లైక్ వీజింగ్ అనమాట. And then he started doing motion all the time. ఎప్పుడు పాలు తాగినా వాడు మోషన్ పాస్ చేసేవాడు. ఇలా చేస్తారా పిల్లలు, ఇలా ఉంటుందా అని డౌట్ వచ్చింది. అత్తగారు అమ్మ వాళ్ళు వీళ్ళందరినీ అడిగితే పిల్లలు అంతేనమ్మా, పాలు ఎక్కువ తాగినప్పుడు మోషన్ చేస్తూ ఉంటారు, అది పెద్ద ఇష్యూ కాదు అని చెప్పి చెప్పేవారు. బట్ నా పాలు తాగుతూ కొంచెం స్టా తాగడం స్టార్ట్ చేసిన ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి కింద మోషన్ పాస్ చేయడం చేసేవాడు. ఆ మోషన్ కర్డిష్గా కర్డ్లా ఉండేది, పెరుగులాగా అనమాట. ఎలా అంటే విరిగిన పాలలాగా. ఏంటి ఇదంతా ఆడ్గా ఉంది అనుకునేదాన్ని. ఫస్ట్ నేను చూసింది వాడి మోషన్లో కాస్త నాకు బ్లడ్ స్టెయిన్ కనిపించింది. భయమేసి అమ్మ ఏంటమ్మా నాకు ఇలా కనిపించింది చూడని చెప్పి చూపించాను. వేడి చేసింది నీకు, వేడి చేసింది, నువ్వు వేడి వస్తువులు తినేస్తున్నావు అందుకే వాడికి అలా అయిపోయింది, నువ్వు వేడి వస్తువులు తినకు, ఫస్ట్ మంచినీళ్ళు అవి తాగు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేశారు. I mean I mean నువ్వు వేడి వస్తువులు తింటున్నావు అవన్నీ తగ్గించుకోవాలి, నీ నీకు వేడి వేడి ఒంట్లో నీకు వేడి ఉండడం వల్ల వాడికి అలా అయ్యిందని చెప్పారు. నాకు అసలు అర్థం కాలేదు. ఫస్ట్ టైం మామ్ కాబట్టి నాకు నేను బ్లేమ్ తీసుకుంటున్నా, చెప్తున్నా కదా, నేను దాన్ని సీరియస్గా తీసుకున్నా ఎదుటి వాళ్ళు తీసుకొని ఇవ్వలేదు నన్ను. అండ్ నేను వాళ్ళని కూడా బ్లేమ్ చేయను. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ అందరికీ రావు. నా చాణక్యలాగే అందరూ ఉండరు, వాళ్ళు నా కన్సర్న్తోనే చెప్పుంటారు. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు, ఆ సిచ్యువేషన్స్ వేరు, ఈ సిచ్యువేషన్స్ వేరు, లాంగ్ టైం నేను చెప్పినట్టు. అందుకని నేను మళ్ళీ టాపిక్ చెప్పాల్సి వచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు ఏం చేసాము, వాడికి మళ్ళీ కోల్డ్ వచ్చింది, మళ్ళీ వీజింగ్ స్టార్ట్ చేశాడు. అప్పుడు డొక్కలు ఎగరేస్తున్నాడు, రిబ్ రిబ్స్ రిబ్స్ ఎగరేసి sound he's doing like that. And నాకు ఇంకా చూడాలి, నాకు దడ స్టార్ట్ అయింది. పాలు కక్కేయడం స్టార్ట్ చేశాడు. ఏంటి ఇదంతా నాకు కరెక్ట్గా లేదు, హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పి అక్కడ లోకల్గా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళాము. వాళ్ళు అడిగారు ఏమైందమ్మా అంటే, సరే ఇలా కోల్డ్ సార్, చాలా కోల్డ్గా ఉంది, బాగా డొక్కలు ఎగరేస్తున్నాడు, వీజింగ్ వస్తుందంటే ఆయన మొత్తం ఇట్లా చెక్ చేశారు. ఏం లేదు అంత బాగానే ఉంది, కోల్డ్కి ఎందుకు తీసుకొస్తారని చెప్పి నన్నే రివర్స్లో నన్నే తిట్టారు. అండ్ సిరప్స్ రాసిచ్చారు, వచ్చాను, డ్రాప్స్ వేయడం స్టార్ట్ చేశాను, అంత బాగానే ఉందని బాగానే ఉంటుంది అనుకున్నాను. బట్ అది బాగాలేదు, అది సివియర్ అవుతూనే ఉంది. అండ్ then మళ్ళీ మాకు లోకల్గా ఒక పీడియాట్రిషియన్ ఉంటే, సీనియర్ పీడియా పీడియాట్రిషియన్ ఉంటే ఆయన దగ్గర తీసుకెళ్ళాము. ఆయన చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత ఏం కాదమ్మా అని చెప్పి కాస్త He was a bit concern అనిపించింది నాకు ముందు ఆయనతో పోలిస్తే. అమ్మ కంగారు పడకండి, బట్ ఈ మెడిసిన్స్ తప్పకుండా వాడండి అని చెప్పి డ్రాప్స్ అవి వాడమని చెప్పారు. అవి వాడ వాడాను నేను. ఒక వన్ వీక్ ఒక ఫైవ్ డేస్ వేసి ఉంటాను. వాడికి చక్ నెమ్మదిగా తగ్గుతున్నట్టుగా అనిపించింది, మేబీ మెడిసిన్స్ వల్ల అనిపించింది. Okay it's okay, five days వాడాం కదా బాగానే ఉన్నాడు కదా అని అయిపోయింది. అండ్ then మళ్ళీ తిరగబెట్టింది. వీజింగ్ ఇవన్నీ చూసి భయమేసి హాస్పిటల్కి రాజమండ్రి తీసుకెళ్ళాం. I mean senior and so called paediatrician, మనకి చాణక్య ఫస్ట్ పుట్టినప్పుడు ఇంజెక్షన్స్ చేయించాడు చూడండి, ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఆయన ఏమన్నారంటే, ఏం కాదు, ఇదేం ప్రాబ్లం కాదు, నెబులైజేషన్ పెట్టమని చెప్పి మాకు రోజుకి త్రీ టైమ్స్ పెట్టమన్నారు. నెబులైజేషన్ మిస్ అవ్వకుండా త్రీ టైమ్స్ పెట్టండి నెబులైజేషన్ అని చెప్పి ఆ లిక్విడ్స్ ఉంటాయి కదా బాటిల్స్, అవి ఇచ్చారనమాట. ఇచ్చారు. ఆ మాస్క్ పెట్టి పెడతారు కదా, చిన్నపిల్లలు నార్మల్గా ఎలా తీసుకుంటారు చెప్పండి. మాస్క్ పెట్టి నెబులైజేషన్ ఒకసారి అక్కడ పెట్టించాము, ఇలా పెట్టి పెట్టించుకోండి అని చెప్పి చెప్పారు. మేము ఆ మెడిసిన్ అన్నీ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంకా అందరూ, నేను ఒకళ్ళని చెప్పను, ఇంకా అందరూ స్టార్ట్ చేశారు, ఏంటి మాస్క్ ఏంటి, అమ్మో పిల్లోడికి ఆవిరేంటి, ఆవిరి కాదు అమ్మో ఈ మాస్క్ పెట్టేస్తున్నారు, ఏదో అయిపోయి ఏదో అయిపోద్ది, అస్తమానం పెట్టకూడదు. చాలా చదువుకున్న చాలా తెలిసిన వాళ్ళు చాలామంది అన్నారు ఆ మాట. గుర్తుందా? ఈ వీడియో చూస్తే మీకే చాలామంది గుర్తొస్తూ ఉండుంటుంది ఎవరెవరు అన్నారని చెప్పి. నేను వాళ్ళు కూడా బ్లేమ్ చేయను, ఏమీ చేయలేను. సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి అలా ఉంటుంటాయి. రోజు చేయకూడదు, ఇప్పుడు టూ డేస్కి ఒకసారి చేయాలి అలా ఇలా అని చెప్పి బాబోయ్ మేము అక్కడ లోకల్గా హాస్పిటల్ తీసుకెళ్తా, డాక్టర్స్ ఎందుకు రాశారు ఎందుకు ఇచ్చారు అని చెప్పి they were asking so many questions. మూడు సార్లు నెబులైజేషన్ని తగ్గించి ఒకసారి ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఉపశమనం రాలేదని చెప్పను, లైట్గా వచ్చింది, బట్ అది తగ్గలేదు తగ్గలేదు. నెబులైజేషన్ మానేసాము, కొంచెం బెటర్ అయ్యాడు కదా అని మళ్ళీ ఎక్కువైంది. ఎంత ఎక్కువైందంటే చాలా అంటే చాలా ఎక్కువైంది. తర్వాత మళ్ళీ మేము మా లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి, అప్పుడు అజిత్రోమైసిన్ ఇచ్చాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళాము. మొత్తం అంతా చెక్ చేసి చాణక్యకి అమ్మ రాజమండ్రి తీసుకెళ్ళిపోండి, మమ్మల్ని కంగారు పెట్టకూడదు అనుకున్నారో ఏమో ఆయన, రాజమండ్రి తీసుకెళ్ళండి, చూపిస్తేనే మంచిది, ఎక్స్రే అది చేయించుకుంటే మంచిది, ఏదో కాస్త డిఫరెంట్గానే ఉంది, తేడాగా ఉంది, ఇంత ఇంత వీజింగ్ ఉండదు పిల్లల్లో అని చెప్పాడు.
నాకు అప్పుడు అనిపించింది, నేను అది ఫస్ట్ నుంచి చెప్తున్నా కదా, అది ఏదో ఆడ్గా ఉందని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా. ఇంకా అక్కడ నాకు వాదించాలి అనిపించలేదు. అక్కడి నుంచి వెంటనే చాణక్యని తీసుకెళ్ళాము. అండ్ ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు నాతో, అమ్మ ఒక టూ డేస్ ఉండడానికి బట్టలు తీసుకెళ్ళు, అక్కడ మీ అత్తగారు వాళ్ళు ఇల్లు అంటున్నావు కదా, ఒక టూ డేస్ అక్కడ ఉండేలా ప్లాన్ చేసుకో, వెంట వెంటనే ప్రయాణాలు ఎందుకు అని. ఆయన మమ్మల్ని భయపెట్ నన్ను భయపెట్టాలనుకోలేదన్నమాట. అప్పటికే నేను చాలా టెన్షన్గా ఉన్నానని చాలా కామ్ అండ్ కలెక్టివ్గా చెప్పారు. మేము అక్కడికి తీసుకు ఆయన రిఫర్ చేసిన ఆయన దగ్గర తీసుకెళ్ళాము. వెళ్ళి ఆయన ఎక్స్రే తీసిన తర్వాత వాడికి నిమ్ము పట్టింది, మొత్తం రెండు లంగ్స్లో వాడికి నిమ్ము పట్టింది, రెండు ఇన్ఫెక్ట్ అయిపోయాయి అని చెప్పారు. అడ్మిట్ చేయాలి. ఇంకా అడ్మిట్ చేయాలి అనగానే నాకు అండ్ మా హస్బెండ్కి అసలు ఏం అర్థం కాలేదు కొంతసేపు. ఏంటి అడ్మిట్ చేయాలా, ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇప్పటివరకు బాగానే ఉన్నాడు కదా, వెయిట్ గెయిన్ కూడా బాగా అయ్యాడు కదా, ఏంటి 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 వన్ వన్ టూ వీక్స్ నుంచే కదా అని చెప్పేసి అనుకున్నాం. అండ్ అడ్మిట్ చేసాము తప్పక, ఎందుకో మాకు కూడా అనిపించింది ఇదేదో పెద్ద ఇష్యూ అని అడ్మిట్ చేసాము. అడ్మిట్ చేసిన తర్వాత ఒక టూ డేస్ ఆయన ఆయన ట్రీట్మెంట్ ఆయన ట్రీట్మెంట్ చేశాడు. ఈయన ఇంకో డాక్టరు, ఈయన ట్రీట్మెంట్ చేశాడు. బట్ ఒకరోజు నెబులైజేషన్ ఇచ్చిన తర్వాత చాణక్య వీజింగ్ ఎక్కువైపోయింది. He was like ఊపిరి తీసుకోలేకపోతున్నాడు, లిటరలీ ఊపిరి తీసుకోలేకపోతున్నాడు. నాకు అర్థం కాక నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ అసలు ఊపిరి తీసుకోవట్లేదంటే నెబులైజేషన్ ఇచ్చారా? ఇచ్చాం సార్, అయినా తీసుకోవట్లేదంటే ఒకసారి ఇదంతా చెక్ చేసి ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేయండి, ఐసీయూకి వెళ్ళాలి బాబు అని చెప్పి ఎమర్జెన్సీ రాసి ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఆ ప్లేస్లో మిమ్మల్ని ఒక్కసారి నా ప్లేస్లో ఒకసారి మిమ్మల్ని ఉంచుకొని ఆలోచించండి, నేను ఎలా ఫీల్ అయి ఉంటాను, నేను అండ్ my husband also. మాకు అర్థం కాలే ఫస్ట్ అడ్మిట్ అన్నప్పుడే మాకు అసలు పై ప్రాణాలు పైనే పోయినాయి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇది ఏమంటారు ఐసీయూ అని, చాలా క్రిటికల్ కండిషన్ అని, చాలా కష్టం అని అంటుంటే, అలాంటి పెద్ద పెద్ద మాటలు అంటుంటే ఇదంతా అబద్ధం అయితే బాగుండు అనిపించింది. నేను లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక ఐసీయూ సిచ్యువేషన్ చూడ ఛానల్స్ పెట్టేటప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు మీరు.